ఆరోగ్యకరమైన కూరగాయల్లో బెండ ముఖ్యమైంది. దేశవ్యాప్తంగా అత్యధికంగా సాగులో ఉన్న కూరగాయ కూడా ఇదే. బెండలో ఫైబర్ శాతం అధికంగా ఉంటుంది. గుండె జబ్బులు, మధుమేహం, మలబద్ధకం, స్థూలకాయం వంటి వ్యాధుల నియంత్రణలో బెండ సమర్థవంతంగా తోడ్పడుతుంది. బెండలో సాధారణంగా రైతులు అందరూ పచ్చరకాలనే ఎక్కువగా సాగు చేస్తున్నారు. కేరళ సరిహద్దుల్ని ఆనుకుని ఉన్న కర్ణాటక, తమిళనాడు ప్రాంతాల్లో తెల్ల బెండను రైతులు పండిస్తున్నారు. పచ్చ, తెలుపు రంగుకు తోడు ఈ మధ్యకాలంలో రైతులు కాశీ లాలిమ అనే ఎర్ర బెండ రకాన్ని పండించేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. Indian Vegetable Research Institute ICAR ఈ ఎరుపు బెండ రకాన్ని విడుదల చేసింది. అతి తక్కువ కాలంలోనే ఈ బెండ జనాదరణ పొందింది. ప్రస్తుతం ఎర్రబెండ సాగు అన్ని రాష్ట్రాలకు విస్తరించింది. ICAR Indian vegetable research ఇన్స్టిట్యూట్కి చెందిన శాస్త్రవేత్తలు 8 నుంచి 10 సంవత్సరాల పరిశోధనలు జరిపి 2019లో కాశీ లాలిమా పేరుతో ఎర్రబెండ రకాన్ని విడుదల చేశారు. మొదటిసారిగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఈ రకం బెండ పెంపకాన్ని ప్రారంభించారు. రైతులకు మినీ కిట్లు ఇచ్చి ప్రోత్సహించారు. ఆ తర్వాత ఛత్తీస్గఢ్, గుజరాత్, మధ్యప్రదేశ్, దక్షిణాది రాష్ట్రాలకు సాగు విస్తరించింది. ఈ రకంలో కాయ రంగు ఎరుపుగా ఉంటుంది. సాధారణ బెండలో గల పచ్చ రంగుకి కారణమైన క్లోరోఫిల్ అనే పిగ్మెంట్కి బదులుగా ఎరుపు రంగు కాయల్లో యాంథోసయనిన్ అనే పిగ్మెంట్ ఉంటుంది. కాయ రంగుకు కారణమైన ఈ పిగ్మెంట్ యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఆరోగ్యానికి దోహదపడుతుంది. యాంథోసయనిన్తో పాటు కాల్షియం, ఐరన్ వంటి ఖనిజ లవణాలు కూడా ఈ బెండలో సాధారణ బెండ కంటే అధికంగా ఉంటాయి. ఎర్రబెండ రకం మధ్య రకం ఎత్తు కలిగి పొట్టి కనుపుల్ని కలిగి ఉంటుంది. కాండం, ఇతర భాగాలు కూడా కొంతవరకు ఎర్ర రంగును కలిగి ఉంటాయి. ఈ రకం బెండ పల్లాకు తెగులు, ఆకుముడత వంటి వైరస్ రోగాలను తట్టుకుంటుంది. ఎండాకాలం, ఖరీఫ్ సీజన్లో సాగు చేసుకోవటానికి అనుకూలం. ప్రస్తుతం ఎర్రబెండకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఈ బెండను వేసవిలో, వర్షాకాలంలోనూ విత్తుకోవచ్చు. వర్షాకాలంలో కన్నా వేసవిలో విత్తే పంటను దగ్గర దగ్గరగా విత్తుకోవాలి. నేలను 4 నుంచి 5 సార్లు బాగా దున్నాలి. పశువుల ఎరువు వెయ్యాలి. ఎర్రబెండ విత్తిన వెంటనే నీరు పెట్టాలి. వేసవి కాలంలో ప్రతి 2 లేదా 3 రోజులకు ఒకసారి నీటి తడులు అందించాలి. ఎర్రబెండ విత్తనం కిలో 3000 వరకు ఉంటుంది. ఈ ధర ఆకుపచ్చ బెండ విత్తనం కన్నా ఎక్కువ.
ఇవి నాటిన 45 రోజులకు మొదటి కోతను ఇస్తుంది. మొత్తం 60 కోతలు 5 మాసాల కాల పరిధిలో తీయొచ్చు. సాధారణ బెండ 30 కోతలు మాత్రమే ఇస్తుంది. సేంద్రియ పద్ధతుల్లో వీటిని పండిస్తే మంచి మెరుగైన ఫలితాలు అందుతాయి. ఒక ఎకరాకు సుమారుగా వేసవిలో 50 క్వింటాళ్లు, వర్షాకాలంలో 80 క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. ఇలాంటి వైవిధ్యమైన పంటల్ని సాగు చేసి రైతులు మార్కెట్లో మంచి ధరకు పంటను అమ్ముకుని లాభాలు పొందొచ్చు.